Hi guys, welcome to Real Talk with K V. మీరు ఎలా ఉంటారు, ఏం చేస్తారు, మీ ఆలోచన విధానం ఏంటి అనేది మీకంటే ముందుగా ఒక సీక్రెట్ పర్సన్కి మీ గురించి మొత్తం తెలిసిపోతుంది. గడిచిన తొంభై రోజుల్లో మీరు ఎలా ఉన్నారు అనేది మీకు కూడా తెలియదేమో, కానీ ఆల్గారిథంకి తెలుసు. మీ బ్లడ్ రిపోర్ట్ నుంచి మీరు తింటున్న ఆహారం, మీ డిఎన్ఏ ఇన్ఫర్మేషన్, మీ పర్సనల్ పార్ట్నర్, మీ అలవాట్లు అన్నీ కూడా ఒక సీక్రెట్ పర్సన్ దగ్గర ఉన్నాయి. అతను ఎలా కావాలి అనుకుంటే అలా మిమ్మల్ని యూజ్ చేసుకోగలడు. ఆ సీక్రెట్ పర్సన్కి మీ పర్సనల్ లైఫ్ గురించి మీకు తెలియకుండానే చెబుతూ మీరు అతని చేతిలో ఆట బొమ్మలుగా మారిపోతున్నారు. మీరు ఈ రోజుని మొదలుపెట్టారు అనుకుంటున్నారా? అతను మొదలుపెట్టాడు. మీరు ఆ సైకిల్లో తిరుగుతూ ఉన్నారు. ఇది కథ కాదు, పచ్చి నిజం. దీనికి ముగింపు అనేది ఇప్పట్లో అయితే లేదు. ఇదొక విప్లవాత్మకమైన మార్పు. జెమినై ఏఐలో మీరు అందంగా కనిపించాలని మీకు నచ్చిన ఫొటోస్ని ఇచ్చి ప్రాంప్ట్ ఇస్తే మీకు కావలసిన ఇమేజ్ ఇస్తోందని అందరికీ తెలుసు. కానీ మీరు ఇచ్చిన ఫోటో ఎంత ప్రమాదకరమో మీకు అర్థమవుతోందా? మీ ఫేస్ స్ట్రక్చర్ పూర్తిగా బోట్ రీడ్ చేస్తుంది. ఆ ఇన్ఫర్మేషన్ని ఎక్కడ సేవ్ చేస్తుంది మీకేమైనా తెలుసా? అలాంటి టూల్స్ని క్రియేట్ చేసిన వాళ్ళు మీ ప్రైవసీని ప్రొటెక్ట్ చేస్తాము అని చెబుతారు. కానీ అది ఎంతవరకు కరెక్ట్? మీ ఫొటోస్ని ఆధారంగా చేసుకొని ఏదైనా క్రైమ్ చేస్తే ఆ టూల్ తయారు చేసిన కంపెనీ వల్లనే ఇదంతా జరిగిందని మనం ప్రూవ్ చేయలేం. ఏఐకి ఫొటోస్ ఇచ్చినప్పుడు అది హండ్రెడ్ పర్సెంట్ మీ ఫేస్ని మ్యాప్ చేస్తుంది, మీ లొకేషన్ని ట్రాక్ చేస్తుంది, మీకు తెలియకుండానే మీ క్యామ్ని ఓపెన్ చేయగలదు, మీ ఫింగర్ ప్రింట్స్ని క్రియేట్ చేయగలదు. ఆ డేటా డార్క్ వెబ్ ట్రాన్స్ఫర్ అవ్వచ్చు. రేపు మీరు బ్లాక్మెయిల్కి గురయ్యే అవకాశం లేకపోలేదు. మీకు తెలియకుండానే డీప్ ఫేక్ వీడియోస్ కాన్ వెబ్సైట్లో ఉండొచ్చు. మీ పర్సనల్ బిహేవియర్ మొత్తం ఏఐకి తెలిసిపోతుంది. అంటే మీరు ఒకరి చేతిలోకి పోయి మీకు మీరుగా బంధించుకున్నట్టు అవుతుంది. ఈ ఇన్ఫర్మేషన్తో మీరు హెరాస్మెంట్కి గురి కావచ్చు. ఏఐలో ఫొటోస్ షేర్ చేయడంలో ఆలోచించండి, ఎందుకంటే అది ట్రస్టెడ్ ప్లాట్ఫామ్ కాదు. మీరు ఏఐతో మీకు సంబంధించిన అన్ని ప్రశ్నలను అడుగుతున్నారు అంటే మీ గురించి అన్నీ చెబుతున్నారు అనే అర్థం. How to attract men or women అని ఏఐని అడిగిన వెంటనే మంచి సమాధానం మీకు దొరుకుతుంది. కానీ మీ ఇంటెన్షన్ ఏంటి అనేది ఏఐకి ఇట్టే అర్థమవుతుంది. మీ ఇంటెన్షన్ తెలిస్తే మిమ్మల్ని కంట్రోల్ చేయడం పెద్ద మ్యాటర్ కాదు, చాలా సింపుల్ అయిపోతుంది.
మీ పర్సనల్ లైఫ్ ఆడుకోవచ్చు. మనకు తెలిసిన ఏదో మానవాళి ప్రయోజనం కోసం రీసెర్చెస్ జరుగుతున్నాయి అనుకుంటాం. కానీ మనకు తెలియకుండా చాలా రీసెర్చెస్ జరుగుతున్నాయి. ఒక రకంగా చెప్పాలి అంటే మనల్ని హండ్రెడ్ పర్సెంట్ ఎలా వాడుకోవాలి అనే దాని మీద కొన్ని కోట్లు ఖర్చు చేస్తున్నారు. ఇంట్లో ఉండే పిల్లాడు ఒక చిన్న పని చేస్తే దాని తర్వాత వాడు ఏం చేస్తాడో మీకు అర్థమవుతుంది కదా. మరి మీరు ఇంటర్నెట్లో ఇస్తున్న డేటా కూడా అలాంటిదే. మీకు తెలియకుండా ఒక అజ్ఞాత వ్యక్తితో మీ వ్యక్తిగత సమాచారాన్ని షేర్ చేసుకుంటున్నారు. మీ పర్సనల్ బాయ్ ఫ్రెండ్ ఎవరు, మీ లైఫ్ పార్ట్నర్ ఎవరు, మీ హెయిర్ ఎంత పొడవుగా ఉంది, మీ స్కిన్ కండిషన్ ఏమిటి, మీరేం తింటున్నారు, ఎవరితో ఏం మాట్లాడుతున్నారు అనేది ఆల్రెడీ ఒక పర్సన్కి తెలుసు. మీ జీవితం మీ చేతుల్లో లేదు. కానీ ఆ సీక్రెట్ పర్సన్ మిమ్మల్ని డైరెక్ట్గా మిమ్మల్ని యూజ్ చేసుకోవడానికి ఇప్పుడు ఉన్న చట్టాలు అతన్ని అలా చేయడం లేదు. కానీ ఆ సీక్రెట్ పర్సన్ తలుచుకుంటే ఇండైరెక్ట్గా మిమ్మల్ని ఆపరేట్ చేయగలడు. క్యాన్సర్ కీమోథెరపీ ఉందని మనలో చాలా మందికి తెలుసు. కానీ మనకు తెలియని ట్రీట్మెంట్స్ అండర్ ట్రయల్స్ చాలానే జరుగుతున్నాయి. ఆ రీసెర్చ్కి మీ బాడీ సెల్స్ అవసరం. ఒక డిఎన్ఏ ఇలా ఉంది అంటే వాళ్ళ ఆహారపు అలవాట్ల నుంచి వాళ్ళు ఏ ప్రాంతానికి చెంది ఉంటారు, వారు ఎన్నేళ్లు బతకగలరు, వాళ్ళ స్కిన్ కలర్ ఏమై ఉంటుంది, ఇలాంటి చాలా వరకు సమాచారం అంతా యాక్యురేట్గా చెప్పగలరు. మీరు ఇంటర్నెట్లో ఇస్తున్న సమాచారం ఎంత ప్రమాదకరమో ఒకసారి ఆలోచించండి. మీకు సంబంధించిన డేటా చాలా వరకు లీక్ అయి ఉంటుంది. ఎవరో ఎక్కడో దానికి సంబంధించిన వ్యాపారాలు చేస్తూనే ఉంటారు. అది మీకు కూడా తెలియదు. కానీ వాళ్ళు రీసెర్చ్ చేస్తున్న పర్సన్ లిస్ట్లో మీ పేరు ఉంటే మీ పని ఫినిష్. ఇంకొద్ది నిమిషాల్లో కూర్చున్న చోటు నుంచే మీరు మాయమవుతారు. అలా ఎటుపోతారు అనే విషయం కూడా మీకు కూడా తెలియకుండా జరిగిపోతుంది. మీరు ఏఐకి మీ పిల్లల సమాచారం కూడా ఇచ్చారు. అది వాళ్ళ ప్రైవసీకి ఎంత ప్రమాదమో తెలుసా? మీలాగే మీ పిల్లాడు కూడా ప్రమాదంలో ఉన్నాడు. వాళ్ళ ఇన్ఫర్మేషన్ తెలిసిన వాళ్ళు మీ పిల్లల్ని ఫ్యూచర్లో ఎలా కావాలి అంటే అలా వాడుకుంటారు అనేది అస్సలు మీరు ఊహించలేరు. మీకు తెలియకుండా మీ పేరు మీద ఏ ఏ దేశాల్లో ఎన్ని బ్యాంక్ అకౌంట్స్ ఉన్నాయి అనే విషయం మీకు కూడా తెలియదు. కానీ అకౌంట్ హోల్డర్ మాత్రం మీరే. టెక్నాలజీ అందుబాటులోకి వచ్చిన తర్వాత ఇలాంటి క్రైమ్స్ ఊహించినంతగా పెరిగాయి. మీ సమాచారం ఏఐ లేదా ఇంకే ఇతర మాధ్యమాల్లో షేర్ చేయడం మాత్రం చాలా చాలా ప్రమాదకరం. మీకు తెలియకుండా మీరు ఒక క్రైమ్లో ఇన్వాల్వ్ అయి ఉండొచ్చు, లేదా క్రైమ్ చేయడానికి మీ అవసరమే రావచ్చు కూడా. మీ జీవితం మీ ఇంట్లో లేదు, రోడ్డు మీద ఉంది. మీ గురించి ఎవ్వరికి తెలియదు అనుకోవడం అజ్ఞానం. ఆల్రెడీ చాలా ఇన్ఫర్మేషన్ లీక్ అయిపోయింది. మీరు మాట్లాడిన కాల్ ఇంకొకరు కూడా వింటూ ఉండవచ్చు. అది పూర్తిగా పర్సనల్ కాల్ అయితే ఎంత ప్రమాదం ఒక్కసారి ఆలోచించండి. మీ పర్సనల్ ఇన్ఫర్మేషన్ థర్డ్ పార్టీ పర్సన్కి తెలిస్తే మీకు ఎంత ప్రమాదం తీసుకొని రావచ్చు. ఈ ట్రాక్లో ప్రపంచమంతా ఇరుక్కుపోయింది. So be careful.
You are in danger zone. భవిష్యత్తులో ఇది నిజం, ఇది అబద్ధమని మనం ప్రూవ్ చేయలేని అంతగా పరిస్థితులు మారిపోతాయి. మీకు ఏ ఇన్ఫర్మేషన్ నచ్చితే ప్లీజ్ సబ్స్క్రైబ్ our channel.